ఇది ఒక చాలా ఇంపార్టెంట్ న్యూస్ అండి. ఏంటంటే దస్తగిరి వ్యవహారం. దస్తగిరి వివేకానంద రెడ్డి గారి కేసులో అప్రూవర్గా ఉన్నాడు. ఇతను వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన, యాక్చువల్గా ఫిజికల్గా హత్య చేసిన వాళ్ళలో ఒకడు. ఏ విధంగా హత్య చేశారు, ఏ విధంగా గొడ్డలతో నరికారు అని చెప్పి అనే విషయాలన్నీ చెప్పింది ఇతనే. ఇతని ద్వారానే తెలిసింది ప్రపంచానికి. ఇతను అప్రూవర్గా మారి సిబిఐకి జరిగింది జరిగినట్టుగా పొస వచ్చినట్టు చెప్పాడండి. ఇప్పుడు ఇతను కంటకంగా మారాడు జగన్మోహన్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి. ఇతను కూడా కనుక లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఏం చేశారంటేనండి, మన వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డిని ఆల్రెడీ వీళ్ళు లోబర్చుకున్నారు. లోబర్చుకుంటే అతను ఏం చేశాడు, ఇప్పుడు అతని చేత చాలా లెటర్లు ఇప్పించారు. ఏంటి, మమ్మల్ని సునీతారెడ్డి అంటే వివేకానంద రెడ్డి గారి కూతురు అల్లుడు బలవంతం చేస్తున్నారు, అసలు వాళ్లే మర్డర్ చేశారు. సిబిఐ ఆఫీసర్ రామ్ సింగ్ ఎవరైతే ఉన్నాడో గతంలో, అతను నన్ను బలవంతం చేసి నా చేత సాక్ష్యాలు తీసుకుంటున్నాడు అని చెప్పి కేసులు పెట్టించడం, ఇవన్నీ చేస్తున్నారండి ఆ పిఏ కృష్ణారెడ్డితోటి. ఇప్పుడు అదేవిధంగా దస్తగిరిని కూడా కనుక మీరు అప్రూవర్ కాకుండా మార్చేసుకున్నారనుకోండి, ఈ కేసు మొత్తం పోతుందండి. గతంలో ఏ విధంగానైతే పరిటాల రవి ఇతరుల కేసులను మాయం చేశారో, హత్యల తర్వాత హత్యలు చేసి పరిటాల రవి హత్య కేసులో ఉన్నటువంటి నిందితులు అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మర్డర్ గురయ్యారండి. ఆ విధంగా జరిగింది. అంటే ఒకతను మర్డర్ చేశాడు యాక్చువల్గా, ఆ మర్డర్ చేసిన అతన్ని ఇంకొక అతను మర్డర్ చేశాడు, అతను మర్డర్ చేసిన ఇతన్ని ఇంకో మరొక అతను మర్డర్ చేశాడు, ఇతన్ని మళ్ళీ జైల్లో ఉంటే మరొక అతను బండరాయి మోపి అతన్ని మర్డర్ చేశాడు. ఆ విధంగా పరిటాల రవి కేసులో చిట్ట చివరి తీగ చిట్ట చివరి వరకు కూడా మొత్తం ఆకులన్నీ రాలిపోయినాయి. అదేవిధంగా ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా దస్తగిరి ఎవరైతే అప్రూవర్గా మారాడో అతను కనుక వాళ్ళు కనుక ప్రభావితం చేయగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, ఆ కేసు కూడా మూతపడుతుంది. అందుచేత విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు, అతని మీద చాలా ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇక్కడ దస్తగిరి ఏదో చాలా అమాయకుడు, పరిశుద్ధుడు అని అర్థం కాదండి. అఫ్కోర్స్ అతను నేరస్తుడు, అందులో అతను అడ్మిట్ కూడా చేశాడు మర్డర్ చేశానని. కాబట్టి అతను మంచివాడని అర్థం కాదు. కానీ ఈ కేసులో కీలకమైన అంశం ఇది అని చెప్తున్నాను. ఇతన్ని మార్చుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఇతని మీద చాలా కేసులు పెట్టారు. ఫస్ట్ ట్రై చేశారు, అతను మరి కారణాలు ఏమైనా కూడా అతను వినకపోతే అతని మీద కేసులు పెట్టారు, వేరే కేసులు పెట్టి జైల్లో పెట్టారు. ఈ మధ్య ఒక రెండు కేసుల్లో జైల్లో పెడితే ఏదో విధంగా మరి వారి భార్య లాయర్లను పెట్టుకొని అతన్ని బయటకు తెచ్చుకుంది మళ్ళీ బెయిల్ మీద. అతన్ని ఇంతకుముందు మూడవ నిందితుడిగా ఉంటే ఆ కేసుల్లో దాన్ని ఎక్యూజ్ నెంబర్ వన్గా కింద మార్చారు అని కూడా నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారు వాళ్ళు. ఇప్పుడు తాజాగా ఏం చెప్తున్నాడంటే, కడప జైల్లో ఉన్నాడు ఈ మూడు నెలల పాటు అతను వేరే కేసుల్లో ఉంటే ఉన్నప్పుడు అవినాష్ రెడ్డి తాలూకా వ్యక్తులు వచ్చి ఇరవై కోట్ల రూపాయలు ఇస్తాము, నువ్వు మారిపో అని చెప్పి చెప్పారటండి. ఎవరంటే శివశంకర్ రెడ్డి అని చెప్పున్నాడు ఈ కేసులో, వారి కుమారుడట. ఆ కుమారుడు గారు డాక్టర్ అట, ఆయన పేరు డాక్టర్ చైతన్యారెడ్డి అట. ఆ ఈ డాక్టర్లు జైలుకి వెళ్ళడానికి వీలుంటుంది, ఏదో పేషెంట్లు చూసే నెపంతోనో జైలుకి వెళ్ళొచ్చు. మిగతా వాళ్ళు వెళితే అనుమానాలు వస్తాయి కాబట్టి ఇదిగో ఈయన పంపించారట. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారి కుమారుడు డాక్టర్ చైతన్యారెడ్డి. ఇప్పుడు ఈ శివశంకర్ రెడ్డి గారు కూడా, ఆయన మీద కూడా కేసు ఉన్నది అందరికీ తెలుసు కదా, ఆయన కూడా జైలుకి వెళ్ళాడు. సో డాక్టర్ చైతన్యారెడ్డి ఆయన కుమారుడు వెళ్ళి ప్రలోభ పెట్టాడు అని చెప్పి షేక్ దస్తగిరి ఆయనే స్వయంగా వెల్లడించాడండి. ఇప్పుడు ఏమీ లేకుండా చంద్రబాబు నాయుడు గారు మరి బెదిరిస్తున్నాడు ప్రభుత్వంలో ఉన్న వారిని ఆఫీసర్లు అని చెప్పి నిన్ననే సుప్రీంకోర్టులో మరి వాదించారు కదండి ఏపీ ప్రభుత్వం వారు. ఆయన కుటుంబ సభ్యులు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు బెదిరిస్తున్నారు, వార్నింగ్స్ ఇస్తున్నారు, కాబట్టి ఆయన బెయిల్ రద్దు చేయండి, మళ్ళీ జైల్లో పెట్టండి అన్నారు కదా. మరి ఈ కేసులో దస్తగిరిని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి దస్తగిరే చెప్పాడు, వేరే వాళ్ళు కాదు, వేరే వాళ్ళు చేసిన ఆరోపణ కాదు ఇవి. ఆయనే స్వయంగా చెప్తున్నాడు, నన్ను ప్రలోభ పెట్టడానికి ట్రై చేశారు, అడ్వాన్స్గా ఇరవై కోట్లు వెంటనే ఇస్తామన్నారని చెప్పాడండి. వృత్తిరీత్యా వైద్యుడైన ఆయన అంటే ఈ డాక్టర్ చైతన్యారెడ్డి ఖైదీలకు వైద్య పరీక్షల పేరుతోటి కడప జైల్లోకి వచ్చి తనను కలిసి ఈ ఆఫర్ ఇచ్చారని దస్తగిరి తెలిపారు. వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డి కూడా సిబిఐ ఎస్పీ రామ్సింగ్ తనను కొట్టి ఒత్తిడి చేసి వాంగ్మూలం ఇప్పించుకున్నారంటూ ప్రకటించారు. నువ్వు అలాగే చెప్తే మొత్తం కేసే వీగిపోతుంది, అందరూ జైలు నుంచి బయటకు వచ్చేస్తారు అని చైతన్యారెడ్డి చెప్పారని దస్తగిరి వివరించారు. వివేకా కేసులో హైదరాబాద్లోని సిబిఐ ప్రధాన న్యాయస్థానం ఎదుట మంగళగిరి మంగళవారం దస్తగిరి హాజరయ్యారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ డీల్ గురించి వెల్లడించారు. అది అదండి పరిస్థితి. మరి దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం కదండి ఇది. కానీ సీరియస్గా తీసుకునేటువంటి పరిస్థితులు అసలు లేవు. సిబిఐ వారు వెంటనే దీని మీద మరి సుప్రీంకోర్టుకు వెళ్ళి ఇందులో ఎవరికైతే బెయిల్ ఇచ్చారో అవినాష్ రెడ్డి గారికి ఇతరులకి వాళ్ళకి బెయిల్ రద్దు చేయండి, ఎందుకంటే వాళ్ళు ప్రధానమైన సాక్షుల్ని, అప్రూవర్గా మారిన వ్యక్తిని ప్రలోభ పెట్టడానికి ట్రై చేస్తున్నారు, ఆ విషయం అతనే చెప్తున్నాడు అని వెళ్ళాలి. కానీ అటువంటి మూమెంట్ ఏది ఉన్నట్టుగా మనకు కనిపించడం వల్ల ఎందువలన అందరికీ తెలుసు.